Everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో ప్రజాపాలన అప్లికేషన్కి సంబంధించినటువంటి కొన్ని డౌట్స్ ఉన్నాయి చాలామందికి. ఆ డౌట్స్ అన్నింటినీ క్లియర్ చేద్దాము. గ్యాస్ కనెక్షన్ ఆడవారి పేరు మీద ఉంటేనే వర్తిస్తుందా, మగవారి పేరు మీద ఉంటే వర్తించదా? అదేవిధంగా గృహజ్యోతి అనేది అద్దె ఇంట్లలో ఉంటే వర్తిస్తుందా, వర్తించదా? అదేవిధంగా రైతు బంధు అందరికీ వర్తిస్తుందా, వర్తించదా? అదేవిధంగా పెన్షన్ ఎవరికి వర్తిస్తుందా, వర్తించదా? అదేవిధంగా రేషన్ కార్డు ఎక్కడ ఉంటే అక్కడనే అప్లై చేసుకోవాలా, ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చా? ఇలాంటి అన్ని క్వశ్చన్లకు సంబంధించినటువంటి క్లారిఫికేషన్ని క్లియర్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మనకు అధికారులు, కలెక్టర్లు వీటి మీద క్లియర్గా గైడ్లైన్స్ అండ్ క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు ఏం చెప్పారనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తా. అన్ని విషయాల్ని మీకు ఈ వీడియోలో చూస్తే మీకు అన్ని విషయాలు క్లియర్ అయిపోతాయి. ఏం తప్పులు చేయకుండా మీరు హ్యాపీగా అప్లికేషన్ నింపుకోవచ్చు. ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. రేషన్ కార్డు ఉంటేనే అప్లై చేసుకోవచ్చా, చేసుకోలేదా? రేషన్ కార్డు ఉన్నా అప్లై చేయవచ్చా లేదా? ఈ అన్నిటినీ ఈ వీడియోలో క్లియర్ చేసే ప్రయత్నం నేను చేస్తాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకు ఈరోజు న్యూస్ పేపర్లలో రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు కొన్ని ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొదటి చూడండి, మొదటి అప్డేట్ మీకు చెప్తున్నాను నేను. పింఛన్లు, రైతు భరోసాకు పాత లబ్ధిదారులు మళ్ళీ అప్లై చేసుకోవద్దు. ఎవరైతే పాత వాళ్ళు పింఛన్లు వస్తున్నాయో, రైతు బంధు వస్తుందో వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. సార్ మరి మేము అప్లై చేసుకున్నాం, ఆల్రెడీ అప్లికేషన్లు ఇచ్చాము, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేదు. ఇవ్వని వాళ్ళు ఇవ్వకండి. ఇంకా ఇవ్వని వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో అప్లికేషన్లు, వాళ్ళు మళ్ళీ మీరు ఇచ్చినటువంటి ఆ అప్లికేషన్ ఫామ్లో ఈ పింఛన్ కాడ రైతు బంధు దగ్గర టిక్ పెట్టకండి. మీకు ఎందుకంటే ఆల్రెడీ మీరు పాత లబ్ధిదారు, కొత్త వాళ్ళు కొత్తగా భూమి వచ్చి రైతు బంధులో వాళ్ళు లేకుంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చును. కానీ రైతు బంధు మీకు ఆల్రెడీ పాత నుండి పాత వస్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. కొత్తగా ల్యాండ్ తీసుకొని కొత్తగా రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు, రైతు బంధు ఎప్పుడు రాని వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. పాత వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము చేసుకున్నాం సార్ అంటే ఇబ్బంది ఏం లేదు. చేసుకున్న వాళ్ళు తెలియక చేశారు కాబట్టి దానివల్ల ఇబ్బంది ఏం లేదు, వాళ్ళకు తెలిసిపోతుంది ఇక్కడ ఉన్నదనేది. కాబట్టి చేసిన వాళ్ళు ఇబ్బంది పడకండి, నెక్స్ట్ చేసే వాళ్ళు చేయకండి. రైతు భరోసా అదేవిధంగా పింఛన్లు ఆల్రెడీ వస్తున్న వాళ్ళు చేయకండి. కొత్త వాళ్ళు ఎవరైతే అప్లై చేసుకుందాం అనుకున్నారో, రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం అప్లై చేసుకోవాలి. ఈ ప్రజాపాలన అప్లికేషన్ ఫామ్లో టిక్ చేయాలి. రాని వాళ్ళు, వచ్చిన వాళ్ళు అవసరం లేదు. ఇక్కడ చూడండి, కొత్త వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. దరఖాస్తులు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం గారు చెప్పారు. పింఛన్లు, రైతు భరోసా స్కీములకు పాత లబ్ధిదారులు మళ్ళీ దరఖాస్తు చేసుకోవద్దని రేవంత్ రెడ్డి గారు సూచించారు. వీటిపై ఎలాంటి అపోహలకు గురి కావద్దని, పాత లబ్ధిదారులందరికీ యథావిధిగా ఈ పథకాలు అందుతాయని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో రైతు బంధు, ఆసరా పెన్షన్ పొందుతున్న వారి వివరాలు సర్కార్ దగ్గర ఉన్నాయని, వీటి గతంలో లబ్ధి పొందని వాళ్ళు కొత్త వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి, పాత వాళ్ళు అవసరం లేదు. <clears throat> ప్రజాపాలన దరఖాస్తుల సరళి, క్షేత్రస్థాయిలో పరిస్థితులపై సీఎస్ శాంతికుమారి నిన్నైతే రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా హ్యాపీగా చేసుకోండి, ఏం టెన్షన్ పడకండి. అప్లై చేసుకున్న వాళ్ళు ఏమన్నా తప్పులున్నా ఇబ్బంది ఏం కూడా లేదు. ఇక్కడ చూడండి, మనకు ఉన్నటువంటి డౌట్స్ని కొన్నింటిని ఈ యొక్క కలెక్టర్ గారిని అడిగితే, కలెక్టర్ అధికారులను అడిగితే వాళ్ళు వాళ్ళ యొక్క డౌట్స్ అన్నింటినీ క్లారిఫై చేయడం జరిగింది. వాళ్ళు ఎలాంటి క్వశ్చన్లు, మనకి ఎలాంటి డౌట్స్ ఉన్నాయో వాళ్ళు ఎలాంటి ఆన్సర్ ఇచ్చారో ఒకసారి మనం ఈ వీడియోలో క్లియర్గా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం అన్ని క్వశ్చన్స్, మనకు ఉన్నటువంటి డౌట్స్ అన్నింటినీ క్లియర్గా చూసుకుందాం. ఇక్కడ చూడండి, దరఖాస్తు తొలి కాలంలో యజమాని స్థానంలో ఎవరి పేరు రాయాలి? యజమానిగా ఎవరి పేరు రాసినా అభ్యంతరం లేదు, ఎవరిదైనా రాయొచ్చు. రేషన్ కార్డు మహిళ పేరు మీద ఉంటే మహిళ పేరే రాయాల్సిన అవసరం లేదు, జెంట్స్ పేరు కూడా రాసుకోవచ్చును. కాకపోతే రేషన్ కార్డు మహిళ పేరిట ఉంటుంది కనుక వారినే యజమానిగా ప్రస్తావిస్తే బాగుంటుంది. ఒకవేళ రేషన్ కార్డు లేకుంటే పురుషుడి యజమానిగా రాయొచ్చును. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా మీరు 5 గ్యారెంటీలకు అప్లై చేసుకోవచ్చును. రేషన్ కార్డు ఉంటేనే అప్లై చేసుకోవాలని ఎలాంటి రూల్ అయితే లేదని కలెక్టర్ చెప్తున్నారు ఇక్కడ అధికారులు. రేషన్ కార్డు లేకున్నా దరఖాస్తు చేసుకోవచ్చును. చూడండి, రేషన్ కార్డు లేకున్నా దరఖాస్తు చేసుకోవచ్చును. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు నెక్స్ట్ ప్రశ్న చూడండి, చేయూత పథకం కింద అందరూ దరఖాస్తు చేసుకోవాలా? అర్హులుగా ఉండి ఇప్పటి వరకు పింఛను పొందని వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. అంటే పాత వాళ్ళు ఎవరు కూడా పింఛన్కి మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైతే 57 సంవత్సరాలు నిండి ఉండి ఇప్పటివరకు పెన్షన్ రాకుండా ఉన్నారో, పింఛన్ రాకుండా ఉన్నారో వారు మాత్రమే. పింఛన్ యొక్క ఏజ్ నాన్న 57 ఇయర్స్, 57 ఇయర్స్ ఉంది. ఆ 57 ఇయర్స్ ఎవరైతే ఏజ్ కంప్లీట్ అయిపోయిందో వాళ్ళంతా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి ఇంతకుముందు పెన్షన్ రాకుండా ఉంటే, ఆల్రెడీ వస్తూ ఉంటా ఉంటే మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ రాకుండా రాని వారు ఎవరైతే ఉన్నారో వారు అప్లై చేసుకోవాలి. ఇది క్లియర్. నెక్స్ట్, ఉద్యోగులు రైతు భరోసా పథకానికి అర్హులేనా? ఉద్యోగులు అనర్హులనే ఆదేశాలు రానందున వారు రైతు భరోసాకు దరఖాస్తు చేసుకోవచ్చును. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ రైతు భరోసాకు అనర్హులు అనేది ఎలాంటి ఆదేశాలు అయితే లేవు, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చును. ఉద్యోగస్తులు కూడా రైతు భరోసాకు అప్లై చేసుకోవచ్చును. ఆధార్లో మార్పులు ఆదాయ పత్రాల కోసం ఆయా కేంద్రాల ముందు బారులు తీరుతున్నారు, వారికి ఏం చెప్తారు? ఆధార్ మార్పుల కోసం, అదేవిధంగా ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ల కోసం చాలామంది ఇబ్బందులు పడుతున్నారు అని అడిగితే కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, గ్యారంటీ పథకాలకు ఆధార్లో మార్పులు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆధార్ కార్డులో, రేషన్ కార్డులో పేరు తప్పు ఉండి స్పెల్లింగ్ తప్పులున్నా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఆదాయ ధృవపత్రాలు అడగడం లేదు. అనవసరంగా బారులు తీరి ఇబ్బందులు పడొద్దు. దరఖాస్తుకు ఫోటో, ఆధార్, రేషన్ కార్డు జిరాక్స్లు జత చేస్తే చాలు. ఎలాంటి ఇన్కమ్ క్యాస్ట్ కానీ అవసరం లేదు అని కలెక్టర్ గారు చెప్పారు స్పష్టంగా. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే వాటి జిరాక్స్లు ఇవ్వండి, అవి లేకున్నా సీదా నింపించేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
షెడ్యూల్ తేదీన దరఖాస్తు సమర్పించకపోతే ఎలా? షెడ్యూల్ తేదీన అందుబాటులో లేకున్నా జనవరి 6వ తేదీ వరకు ఎవరితోనైనా గ్రామానికి వెళ్ళి దరఖాస్తు ఇవ్వచ్చును. ఇదే డేట్లో ఉంది, అదే డేట్లో గ్రామ సభ కాబట్టి అదే రోజు ఇవ్వాలి అని ఏం లేదు. ఇప్పుడు జనవరి 6వ తేదీ వరకు ఎప్పుడైనా మీకు వీలైతే అప్పుడు పోయి దీని యొక్క అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఇవ్వచ్చు మీరు. నెక్స్ట్, రేషన్ కార్డు లేని వారు ఏ ఏ పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు? రేషన్ కార్డు లేకున్నా 5 పథకాల్లో దేనికి అర్హులో దరఖాస్తు కాలంలో ఆ పథకాలకు టిక్ చేయవచ్చును. రేషన్ కార్డు నెంబర్ స్థానంలో లేదు అని రాయాలి, అంతే. మీకు రేషన్ కార్డు లేదు, అక్కడ రేషన్ కార్డు దగ్గర నో అని రాయాలి. ఈ 5 పథకాల్లో అన్ని టిక్ చేసేయాలి. మీకు ఏమేమి వర్తిస్తో అవన్నింటినీ టిక్ చేసుకుంటే సరిపోతుంది. రేషన్ కార్డు లేదు, నేను ఎలిజిబుల్ కాదు అలాంటి ఏం లేదు. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా అందరూ ఎలిజిబులే. రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఎలిజిబులే, రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఈ అన్ని పథకాలకు ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ కలెక్టర్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. చూడండి, మళ్ళీ చదువుతున్నాను. రేషన్ కార్డు లేకున్నా 5 పథకాల్లో దేనికి అర్హులైతే దానికి టిక్ చేయవచ్చు. రేషన్ కార్డు నెంబర్ స్థానంలో లేదు అని రాయాలి. నెక్స్ట్, తెల్ల రేషన్ కార్డు జత చేయాలా, ఆహార భద్రత కార్డు ఇవ్వాలా? ఏది ఇచ్చినా తీసుకుంటాం. ఆన్లైన్లో అందుబాటులో ఉన్న ఆహార భద్రత కార్డు జిరాక్స్ను సమర్పిస్తే అందులో పాత రేషన్ కార్డు నెంబర్తో పాటు గ్యాస్ కనెక్షన్ నెంబర్ కూడా ఉంటుంది. కాబట్టి తెల్ల రేషన్ కార్డులో ఉన్నటువంటి ఏదైతే ఉందో దాన్ని మీరు తీసుకోవాలి. అక్కడ మనకు ఆన్లైన్లో వెళ్తుంది ఆహార భద్రత కార్డు, అది జిరాక్స్ పెట్టవచ్చు, లేకుంటే తెల్ల రేషన్ కార్డు ఏది ఉంటే అది పెట్టేయండి, ఇబ్బంది ఏం కూడా లేదు. మహాలక్ష్మి పథకం కింద లబ్ధి పొందాలంటే గ్యాస్ కనెక్షన్ మహిళల పేరిట ఉండాలా? ఇది చాలామందికి డౌట్ ఉంది. ఇక్కడ చూడండి, గ్యాస్ కనెక్షన్ ఎవరు పేరు మీద ఉన్నా సరే అర్హులైతే సరిపోతుంది, అది ఎవరికైనా రావచ్చును. అది జెంట్స్ పేరు మీద అంటే పురుషుల పేరు మీద ఉన్నా ఏం కాదు, మహిళల పేరు మీద ఉన్న ఏం కాదు, ఎవరి పేరు మీద ఉన్నా వాళ్ళకు ఎవరు అర్హులైతే వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. మహిళల పేరు మీద ఉంటేనే ఇది వీళ్ళకి మహిళలకే వర్తిస్తుంది, పురుషుల పేరు మీద ఉంటే <coughs> ఇది వర్తించదు అనేది ఏం లేదు. ఎవరి పేరు మీద ఉన్నా ఇబ్బంది లేదు, అందరికీ వర్తిస్తుంది. అది మహిళలైనా జెంట్స్ అయినా ఎవరికైనా వర్తిస్తుంది, మహిళలకే వర్తిస్తుందని ఎలాంటి గైడ్నెస్ లేవు అని కలెక్టర్ గారు చెప్తున్నారు. నెక్స్ట్, పట్టణాల్లో నివాసం ఉంటూ పల్లెల్లో భూములు ఉంటే దరఖాస్తు ఎక్కడ చేయాలి? ఇది చాలామందికి డౌట్ ఉంది. సిటీలలో ఉంటాం, అప్లికేషన్ ఎక్కడ చేయాలి? సిటీలలో ఉంటాం, భూములు ఏమో పల్లెటూర్లలో ఉంటాయి, ఎక్కడ ఇవ్వాలి? పోయి ఆ ల్యాండ్ ఎక్కడ ఉంటే అక్కడ పోయి ఇవ్వాలా అనేది చాలామంది డౌట్స్ ఉన్నాయి. ఇక్కడ కలెక్టర్ గారు ఏం చెప్పారు చూద్దాం. ఆధార్ రేషన్ కార్డు ఎక్కడ ఉంటుందో అక్కడే దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తులు స్వయంగా ఇవ్వడం వీలు కాకపోతే కుటుంబీకులతోని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూడా ఇప్పించవచ్చును. మీ ఆధార్ కార్డు రేషన్ కార్డు ఎక్కడైతే ఉందో, ఏ గ్రామ పంచాయతీలో ఉందో ఆ గ్రామ పంచాయతీలో మీరు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఇవ్వాలి. అది కూడా భూములు పల్లెల్లో ఉంటే ఆ పల్లెకి పోయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ రేషన్ కార్డ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక సిటీలో హైదరాబాద్లో మీ రేషన్ కార్డు ఉంది, మీ భూములు వేరే దగ్గర ఉంది, మీరు అప్పుడు ఎక్కడ వేయాలి? రేషన్ కార్డు ఎక్కడ ఉంది? హైదరాబాద్లో ఉంది కాబట్టి హైదరాబాద్లోనే అప్లికేషన్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్లో ఉన్నారు, వరంగల్ సిటీలో మీరు ఉన్నారు, మీ ల్యాండ్ అంతా పల్లెటూరులో ఉంది, మీ రేషన్ కార్డు విషన్ కార్డు అన్నీ ఇక్కడ చేసుకున్నారు, ఇక్కడ వరంగల్లో చేసుకున్నారు. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి అప్లికేషన్ చేసుకోవాలంటే అవసరం లేదు, మీరు వరంగల్లోనే అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మీ రేషన్ కార్డు వరంగల్లో ఉంది కాబట్టి. కాబట్టి భూమి ఎక్కడ ఉన్నది అనేది ఇంపార్టెంట్ కాకుండా మీ ఆధార్ కార్డు రేషన్ కార్డు ఎక్కడ ఉందో అనే దాన్ని బట్టి మీరు అక్కడ అప్లై చేసుకుంటే సరిపోతుంది. మీకు వెళ్ళడం వీలు కాకపోతే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూడా అప్లికేషన్ ఫిల్ చేసి ఇవ్వమనొచ్చును. నెక్స్ట్ చూడండి, ఇంకో ప్రశ్న అడగడం జరిగింది. అద్దె ఇళ్లలో ఉంటే గృహజ్యోతి పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చా? కలెక్టర్ ఏమంటున్నారు, మీటర్ ఎవరి పేరు మీద ఉన్నా ఆ కనెక్షన్ నెంబర్ దరఖాస్తులో రాస్తే సరిపోతుంది. వాళ్ళు ఓన్లీ ఏం చేయాలి, అద్దె ఇళ్ళలో ఉన్నవారు వారికి ఒక మీటర్ ఉంటుంది కదా, ఆ మీటర్ ఎవరి పేరు మీద ఉన్నదనేది అనవసరం వాళ్ళకు. ఆ మీటర్ మీద ఒక కనెక్షన్ సర్వీస్ నెంబర్ ఉంటుంది కదా, ఆ సర్వీస్ నెంబర్ని ఆ అప్లికేషన్ ఫామ్లో ఫిల్ చేస్తే సరిపోతుంది. అది ఎవరి పేరు మీద ఉన్నా ఆ నంబర్కి బిల్ అనేది 200 యూనిట్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి అద్దె ఇంట్లలో ఉండే వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళకు కూడా గృహజ్యోతి పథకం అమలవుతుంది. అది ఎవరి పేరు మీద ఉన్నదనే అనవసరము, మీ దగ్గర ఉన్నటువంటి మీటర్ యొక్క నంబర్ రాస్తే సరిపోతుంది. ఆ నంబర్ ఆధారంగా మీకు ఆ పథకం అయితే లభించడం జరుగుతుంది. ఇది చాలామందికి ఇలాంటి డౌట్స్ ఉన్నాయి, మీకు అన్నీ క్లియర్ అయినాయి అనుకుంటా. ఒకవేళ క్లియర్ కాకుండా మళ్ళీ ఒకసారి వీడియోని చూడండి, ఇక్కడ మీకు అన్ని క్వశ్చన్స్ కనిపిస్తాయి, ఆన్సర్స్ కూడా ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు. ఇవన్నీ క్లియర్గా చూసుకొని ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, మేము చెప్తాం. మీకు స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా ఏమున్నా ఇబ్బంది పడకండి, రేషన్ కార్డు లేకుండా ఇబ్బంది పడకండి, ఇచ్చేయండి. జనవరి 6 వరకు ఎప్పుడైనా ఇచ్చుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇబ్బంది అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం. ఇవన్నీ ఉన్నటువంటి అందరికీ చాలామందికి ఉన్నటువంటి డౌట్స్ కాబట్టి డౌట్స్ క్లియర్ అయినాయి మీ అందరికీ అనుకుంటా. కాబట్టి పాత వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. రైతు బంధుకు, రైతు భరోసాకు అండ్ పెన్షన్కి మళ్ళీ పాత వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. రెండోది ఏంటంటే భూమి ఎక్కడ ఉంటే అక్కడే పోయి అప్లికేషన్ ఇవ్వాలనేది ఏం లేదు. మీ రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్ ఎక్కడ ఉంటే ఆ ఏరియాలో మీరు మీ యొక్క గ్రామ సభ కావచ్చు, మీ మున్సిపాలిటీ ఎక్కడ వస్తే అక్కడ మీ యొక్క ఫామ్ని ఫిల్ చేసి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ చూడండి. రేషన్ కార్డులు ఉన్న వారికి బిగ్ అలర్ట్. రేషన్ కార్డుల ఈకేవైసీ గడువు జనవరి 31తో ముగుస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ గారు చెప్పారు. ఆ తేదీలోగా లబ్ధిదారులు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని సూచించారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. ఈకేవైసీ నమోదు ప్రక్రియ 2 నెలలుగా జరుగుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నాటికి 70.80% పూర్తయినట్లు తెలిపారు. మీరెవరైనా మీ యొక్క రేషన్ కార్డు యొక్క ఈకేవైసీ కంప్లీట్ కాకపోతే మీరందరూ మీ యొక్క రేషన్ కార్డు యొక్క ఈకేవైసీని పూర్తి చేసుకోండి. జనవరి 31, జనవరి 31 వరకు అంటే నెక్స్ట్ మంత్ 31 వరకు, జనవరి 31 వరకు మీకైతే ఈకేవైసీ గడువు ఉంది. ఆ లోపు మీరంతా మీ యొక్క రేషన్ కార్డ్ అంటే రేషన్ దుకాణంలోకి వెళ్ళి మీ యొక్క రేషన్ కార్డ్ని ఈకేవైసీ చేసుకోండి. చేసుకుంటే అయిపోతుంది. చేసుకోకుంటే మీకు రేషన్ బియ్యం అనేది కట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే సెంట్రల్కి సంబంధించి ఇది సెంట్రల్ నుండి ఆదేశాలను ఈకేవైసీ చేసుకోవాలని, కాబట్టి అందరూ చేసుకోండి. అదేవిధంగా గ్యాస్కి సంబంధించి ఈ రోజుకి లాస్ట్ అన్నారు, ఇబ్బంది కూడా వాటికి సంబంధించి కూడా ఇంకా మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారు. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మీకు అన్ని క్లియర్గా అయితే తెలిసినాయి అనుకుంటున్నాను నేను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. అందరూ చాలామంది మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి చూస్తున్న మిత్రులంతా. అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు అన్ని అప్డేట్ని ఎప్పటికప్పుడు క్లియర్గా అధికారుల యొక్క ఏమైతే చెప్పారో వాటికి సంబంధించిన క్లియర్ ఆన్సర్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అధికారులు ఏం చెప్పారో అదే ఈ వీడియోలో నేను చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు ఏం చెప్పారో అదే మీకు వివరించడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని వీలైనంత ఎక్కువగా షేర్ చేయండి. చాలామంది పాపం ఇబ్బంది పడుతూ ఉన్నారు విలేజ్లలో. సో వాళ్ళకి ఇబ్బంది ఉండొద్దనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వీలైనంత ఎక్కువ ఈ యొక్క వీడియోని లైక్ షేర్ చేయండి, చాలామందికి చేరవేయండి. వాళ్ళకి డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి, ఇబ్బంది ఏం పడరు, టెన్షన్ పడరు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని వాళ్ళకు ఈజీగా అర్థమయ్యే అవకాశం ఉంటే, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తే నేను క్లారిఫై కూడా చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఈరోజు మనకు ఈ వీడియోలో నేను మీకు ఇవి అందించే ప్రయత్నం చేశాను. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, అదేవిధంగా మిత్రులకు షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలను తెలియజేసి మీ యొక్క డౌట్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.